అందరికీ నమస్కారం అండి. అందరూ క్షేమంగా ఉన్నారని తలుస్తున్నాను. ఇవాటి తరగతిలో మనం తెలుగు సందుల్లో ఒకటైనటువంటి పుంప్వాదేశ సంధిని గురించి మనం వివరించుకుందాం. సందులు సందులు అనేటివి ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనటువంటి, అంటే అది డిఎస్సి రాసే వాళ్ళకైనా, టెట్ రాసే వాళ్ళకైనా, ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకైనా తెలుగుకు సంబంధించి, అలాగే నైన్త్ కానీ టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ లెవెల్లో తెలుగు చదివే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటివి అనమాట. మంచి స్కోరింగ్ కూడా. ఒక్కసారి వింటే మనం మళ్ళీ మర్చిపోవడం అనేది జరగదు. మనం వినికిడి అనేది లోపించిందంటే మాత్రం ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. కాబట్టి సులువైన రీతిలో వివరిస్తున్నాను, చాలా జాగ్రత్తగా వింటారని ఆశిస్తున్నాను. సందులు, ఇందులో మనం ఈరోజు తెలుగు సందుల్లో ఒకటైనటువంటి పుంప్వాదేశ సంధిని గురించి మనం ఇవాటి తరగతిలో వివరించుకున్నాం. పుంప్వ ఆదేశం, పుంపులు ఆదేశంగా వచ్చేటువంటి సంధి అనమాట. పుంపాదేశం అంటే పూగాని సున్నతో కూడినటువంటి పూగాని, ఈ రెండిటితో ఏర్పడేటువంటి సంధినే పుంపాదేశ సంధి అంటాం. అంటే ఇక్కడ ఇది ఒక ఆదేశ సంధి. ఆదేశం ఆదేశ సంధులోని ఆగమ సంధులోని ఉన్నాయి. మనం ఇప్పుడు ఆదేశ సంధిని గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దీని గురించి వివరిస్తాను. ఆగమ సంధి గురించి వివరించేటప్పుడు ఆగమం అంటే ఏంటో కూడా మీకు వివరించడం జరుగుతుంది. పుంప ఆదేశం, పుంపులు ఆదేశంగా వచ్చేటువంటి సంధిని పుంపాదేశ సంధి అంటాం. అసలు ఈ ఈ యొక్క సంధి యొక్క సూత్రం ఏంటో చూస్తే, కర్మధారయంలో మువర్ణానికి కర్మధారయంలో మువర్ణానికి పుంపులు ఆదేశంగా వస్తాయి. కర్మధారయంలో మువర్ణానికి పుంపులు ఆదేశంగా వస్తాయి. చాలా జాగ్రత్తగా వినండి. కర్మధారయంలో మువర్ణానికి పుంపులు ఆదేశంగా వస్తాయి. కర్మధారయం అంటే ఏంటి? ఇక్కడ కర్మధారయం అంటే ఏంటి బాగా ఇక్కడ చూడండి. కర్మధారయంలో మువర్ణానికి పుంపులు ఆదేశంగా వస్తాయి. ఇక్కడ బాగా గమనించినట్లయితే కర్మధారయం అంటే ఏంటి అనే ఆలోచన మనకు వస్తుంది. సమాసాల్లో మనం వింటాం కర్మధారయం, కర్మధారయ పదాలు, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం, అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అని ఇలా కర్మధారయ సమాసాలు మనం వినుంటాం. ఈ కర్మధారయం కర్మధారయం అంటే ఏమీ లేదు, విశేషణ విశేష్యాలతో కూడినది కర్మధారయం. అదే రాసిన ఇక్కడ బాగా చూడండి. కర్మధారయం అనగా విశేషణ విశేష్యాలతో కూడినది. విశేషణం అంటే గుణాన్ని తెలిపేది విశేషణం. విశేష్యం అంటే నామవాచకానికి మరొక పేరే విశేష్యం. ఇలా విశేషణ విశేష్యాలతో కలగలిసినటువంటి పదాన్నే మనం కర్మధారయం అంటాం. చాలా ముఖ్యమైనదమ్మా.
ఈ సందుల్లో ఈ సందులో మనకు వచ్చేటువంటి ప్రశ్నల రూపంలో కర్మధారయం అనగా ఏంటి, సిబిఎస్ఈ చదివేటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులకైనా అలాగే స్టేట్ బోర్డు విద్యార్థులకైనా ప్రతి ఒక్కరికి కూడా టెన్త్ క్లాస్ సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. టెన్త్ క్లాస్కే కాదు, నైన్త్ క్లాస్ వాళ్ళు కూడా యూజ్ అయ్యేటువంటిది, ఉపయోగపడేది. అలా డిగ్రీ ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా ఉపయోగపడేటువంటిది. కాబట్టి కర్మధారయం అనగా విశేషణ విశేషాలతో కూడింది. ఈ కర్మధారయ పదంలో ఈ కర్మధారయ పదంలో ఉన్నటువంటి ము వర్ణానికి, ము అనేటువంటి వర్ణం, వర్ణం అంటే అక్షరం, వర్ణం అనగా అక్షరం, వర్ణం అనగా అక్షరం. ము అనేటువంటి అక్షరానికి పుంపులు ఆదేశంగా వస్తాయి. ఆ ము అనేటువంటి అక్షర స్థానంలో పూ గాని సున్నతో కూడినటువంటి పూ గాని ఆదేశంగా వస్తుందన్నమాట. ఇక్కడ ఆదేశం అంటే దీన్ని మనం శత్రువు వలె రావడం అంటాం. శత్రువు ఎలా వస్తాడమ్మా? ఎవరన్నా మన ఇద్దరు స్నేహితులు మాట్లాడుకుంటున్నాం అనుకో, మనకు సంబంధించినటువంటి ఒక శత్రువు ఏ విధంగా వస్తాడు? అక్కడికి రాగానే మనతో వాదులాట జరుగుతుందో, గొడవ జరుగుతుందో, మనం అక్కడి నుంచి తరిమేయాలనో అక్కడి నుంచి వెళ్ళిపోవాలనే వస్తాడు. అదేవిధంగా సంధి కార్యం జరిగేటప్పుడు ఒక అక్షరాన్ని అంటే ఒక వర్ణాన్ని తొలగించి దాని స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడం అనమాట. అదే ఆదేశం. ఇక్కడ రాశాను, సంధి కార్యం జరిగేటప్పుడు ఒక వర్ణాన్ని తొలగించి మరొక వర్ణం రావటం, దీన్నే మనం శత్రువు వలె రావటం అని కూడా పిలుస్తాం అన్నమాట. ఇక్కడ క్లారిటీగా మీకు అందరికీ అర్థమై ఉంటుంది. కర్మధారయ పదాల్లో ము అనేటువంటి అక్షరానికి పుంపులు ఆదేశంగా వస్తాయి. క్లారిటీ అంటే కర్మధారయ పదంలో ఉన్నటువంటి ము అనేటువంటి అక్షర స్థానంలో పూ గాని సునతో కూడినటువంటి పూ గాని ఆదేశంగా వస్తుంది. ఆదేశంగా రావడం అంటే ఏం చెప్పాను ఇక్కడ? సంధి జరిగేటప్పుడు ఒక అక్షరాన్ని తొలగించి మరొక అక్షరం రావడం, శత్రువు వలె రావడం. ఇక్కడ దేన్ని తొలగిస్తున్నామంటే ఈ మువర్ణాన్ని మనం తొలగిస్తున్నాం. ఈ మువర్ణాన్ని తొలగించి దాని స్థానంలో ఈ రెండిట్లో ఒకటి ఆదేశంగా వస్తుందన్నమాట. అందుకే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను, మీకు బాగా చూడండి. ముత్యము ప్లస్ చిప్ప, ముత్యము ప్లస్ చిప్ప. ఇక్కడ ముత్యము అంటే పూర్వపదంలో ఉన్నటువంటి మువర్ణానికి ఈ మువర్ణ స్థానంలో ఈ మువర్ణం అనేది తొలగిపోయి దీని స్థానంలో పు అనేటువంటి అక్షరం ఆదేశంగా వస్తుంది. అప్పుడు ముత్యము ప్లస్ చిప్ప ఈ మువర్ణ స్థానంలో వస్తే ఏమొస్తుంది? పు అనేది వస్తే ముత్యపు చిప్ప, ముత్యపు చిప్ప. అంటే ఈ విధంగా పుంపులు ఆదేశంగా వచ్చేటువంటి సంధినే మనం PumpvadesaSandhiగా మనం పిలుస్తాం. అలాగే ఇందులో చాలా ఎగ్జాంపుల్స్ అనేటివి ఉన్నాయి. ఒకసారి నేను అవన్నీ కూడా మీకు రాసి వినిపిస్తాను. సందుల్లో చాలా సులువైనటువంటి సంధి ఇది. ఇందులో మనం డైరెక్ట్గా కూడా గుర్తుపట్టేయచ్చు. ఎందుకంటే పువ్వు కానీ సున్నతో కూడినటువంటి పూలు మాత్రమే. రే ఈ పదంలో పువ్వు ఉందా, సున్నతో కూడినటువంటి పువ్వు ఉందా, కాబట్టి ఇది ఖచ్చితంగా PumpvadesaSandhi అని మనం ఖచ్చితంగా గుర్తించేటువంటి సంధి అనమాట. ఒకసారి దీని ఎగ్జాంపుల్స్ కానీ మనం చూసినట్లయితే రాస్తాను చూడండి. ఎప్పుడు కూడా సందులకు సంబంధించి చాలా స్కోరింగ్ వచ్చేటువంటిది అనమాట ఇది. సందులు ఎప్పుడు కూడా గ్రామర్లో మనకి ఎక్కడ కూడా ఒక్క మార్కు కూడా మనం పోగొట్టుకోకూడదు ఎప్పటికి కూడా. ఎందుకంటే గ్రామర్లో మనం పోగొట్టుకుంటున్నామంటే చాలా సులువైనటువంటి మార్కుల్ని మనం పోగొట్టుకుంటున్నామని అర్థం. ఎందుకంటే స్కోరింగ్ అనేది తెలుగులో ఇప్పుడు సిబిఎస్ఈలో అయితేనేమి, స్టేట్ బోర్డులో అయితేనేమి సులువైనటువంటి ఆబ్జెక్టివ్ రూపంలో చాలా మార్కులకైతే ఇస్తున్నారు. అంటే విద్యార్థి అనేటువంటి వాడు సులువైన రీతిలో మార్కులు స్కోర్ చేయాలని, ఆ విధంగా స్కోర్ చేయాలని వచ్చేటప్పుడు ఈజీగా వచ్చేటువంటి మార్కులు అన్నమాట సంధికి సంబంధించినవి. వాటి గురించి మనం ఎప్పుడు కూడా చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ప్రతి మార్కు చాలా వాల్యుబుల్ అనేది మాత్రం చాలా మంది గుర్తుపెట్టుకోరు. అలా ఈ సంధికి సంబంధించినటువంటి కూడా చాలా మంది మిస్యూజ్ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కటి రాస్తాను చూడండి. ఇప్పుడు కొన్ని ఉదాహరణలు చూస్తే స్వాతంత్ర్యము ప్లస్ జెండా, స్వాతంత్ర్యము ప్లస్ జెండా. అలాగే సముద్రము ప్లస్ నీలిరంగు. అలాగే చర్మము, చర్మము ప్లస్ పొర. ధాన్యము, ధాన్యము ప్లస్ గింజలు. అలాగే మధురము ప్లస్ కావ్యం, మధురము ప్లస్ సరసము ప్లస్ సరసము ప్లస్ మాట. ఈ పదాలన్నింటిలో చూడండి, పూర్వపదం చివరిలో అన్నింటిలో కూడా ఏముంది? మువర్ణం అనేది ఉంది. ఈ మువర్ణ స్థానంలో పు అనేది ఆదేశంగా వస్తుందన్నమాట. స్వాతంత్ర్యము ప్లస్ జెండా ఏమవుతుంది? స్వాతంత్ర్యపు జెండా. స్వాతంత్ర్యపు సముద్రము ప్లస్ నీలిరంగు సముద్రపు నీలిరంగు, సముద్రపు నీలి రంగు. చర్మము ప్లస్ పొర చర్మపు పొర, చర్మపు చర్మపు పొర. ధాన్యము ప్లస్ గింజలు ధాన్యపు గింజలు, ధాన్యపు గింజలు. అలాగే మధురము ప్లస్ కావ్యం మధురంపు కావ్యం. ఇక్కడ సున్నతో కూడినటువంటి పువ్వు అనేది రావడం జరిగింది. మధురంపు కావ్యం. సరసము ప్లస్ మాట సరసపు మాట, సరసపు మాట. ఇక్కడ బాగా గమనించినట్లయితే ప్రతి దాంట్లో కూడా మీకు పువ్వు అనేది ఉంది. ఇలా పుంపులు ఆదేశంగా వచ్చేటువంటి సంధిని మనం PumpvadesaSandhi అని పిలుస్తాం. చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ఇందులో వచ్చేటువంటి క్వశ్చన్లు సూత్రం, ఫస్ట్ వన్ సూత్రం, కర్మధారయంలో మువర్ణానికి ఏమొస్తాయి, ఏం ఆదేశంగా వస్తాయి అని క్వశ్చన్ ఇస్తారు. అంటే పుంపుల ఆదేశంగా వస్తాయి. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లోనే చాలా వరకు సిబిఎస్ఈలో అయితే మల్టిపుల్ చాయిస్లో రావడం జరుగుతుంది. కర్మధారయంలో మువర్ణానికి పుంపుల ఆదేశంగా వస్తాయి అనే సూత్రం కానీ, కర్మధారయం అంటే ఏంటి, విశేషణ విశేషాలతో కూడినది కర్మధారయం అని, అలాగే వర్ణం అనగా వర్ణం అనగా అక్షరం అనేటువంటి విషయాన్ని కానీ, అలాగే ఆదేశం అంటే సంధికార్యం జరిగేటప్పుడు ఒక అక్షరాన్ని తొలగించి మరొక అక్షరం రావటం, దీన్నే మనం శత్రువులే రావటం అని పిలుస్తాం. ఇంకా దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఇచ్చేటప్పుడు ఉదాహరణలు విడదీసి ఇచ్చి కలిపి రాయమనడం, కల్పించి ఇది ఏ సందో చెప్పమనడం, ఇవి జనరల్గా మనకు వస్తూనే ఉంటాయి. చాలా ఈజీ, సులువైనటువంటి సంధి ఈ PumpvadesaSandhi అనమాట. అందరికీ సులువుగానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలంటే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే ఇలాంటి సందుల్ని మరికొన్ని సందులు కూడా నేను మీకు వివరిస్తాను. అలాగే మీరు ఏదైనా నాకు కానుకలు ఇవ్వాలి అంటే సూపర్ thanks ద్వారానో లేదంటే జాయిన్ బటన్ ద్వారానో మీ అమూల్యమైనటువంటి కానుకను నాకు అందజేయవచ్చు. నమస్కారం.